V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Kukunoorpally పరిధిలో ఒక హత్య కేసు రిపోర్ట్ కావడం జరిగింది. అందులో డిసీజ్డ్ పర్సన్ షాహీద్ అని ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇతను చాట్లపల్లి విలేజ్, జగదేవ్పూర్ మండలం. నిన్న మధ్యాహ్నం పూట చాట్లపల్లి వాళ్ళ విలేజ్ నుంచి బయలుదేరి బుల్లెట్ పైన అతను గజ్వేల్ వైపు వస్తూ ఉన్నాడు. అదే సమయంలో నేరస్తుడైనటువంటి వాళ్ళ మేనమామనే ఖదీర్ అనే వ్యక్తి ఒక వెనుక నుండి I twenty car తీసుకొని వచ్చి అతన్ని అతివేగంగా నడుపుకుంటూ వచ్చి బుల్లెట్ని గుద్దడం జరిగింది. తదనంతరం కూడా ఒక వంద గజాల వైపు దూరం బుల్లెట్ను మరియు డెడ్ బాడీని ట్రావెల్ చేసి తీసుకొని వెళ్ళడం జరిగింది. ఫస్ట్ ఇనిషియల్గా రోడ్ యాక్సిడెంట్ అనే ఇన్ఫర్మేషన్ మీద మేము పోవడం జరిగింది. ఆ సీన్ చూసిన తర్వాత ఇది హత్య కేసు అనే అనుమానం వచ్చింది. మేము వెరిఫై చేసినట్టయితే అతని మేనమామకు మరియు అతని అల్లుడైనటువంటి డిసీజ్డ్కు ఇద్దరి మధ్యలో కొంచెం మనస్పర్ధలు ఉన్నాయి. అతను వాళ్ళ అత్తమ్మతో క్లోజ్గా ఉంటున్నాడనే అనుమానం పెంచుకొని అతను బయలుదేరిని చూసి ఇతను వెనుక కారు తీసుకొని వచ్చి గుద్ది చంపడం జరిగింది. అతను ఆ వెంటనే హాస్పిటల్కి షిఫ్ట్ చేసే వరకు అతను చనిపోయినాడు. ఈ విషయమై కుకునూర్పల్లి పోలీస్ స్టేషన్లో హత్య కేసు నమోదు చేయడం జరిగింది.
కొడుకు ఇంట్లోకి వెళ్ళంటే అరే ఏ మాటలు మాట్లాడుతున్నారా, నా కొడుకు ఇట్లు ఉన్నాడా నేను అన్నా. ఇప్పుడు కాదు ఎప్పుడు అన్నాడు. మరి అబద్ధాలు అట్లా చెప్తావు రాను అని అంటే ఇట్లా జరుగుతుంది. ఫోన్ ఇప్పించి నువ్వు ఫోన్ కాళ్ళు ఉన్నాయి ఏదో లిస్టులు తీస్తారట. అయ్యా నాకేం తెలియదు అయ్యా, అది అది అన్ని ఫోన్లు ఉంటే మరి ప్రూఫ్ చూపిరా అన్న. రేపు ఆదివారం చూపిస్తా అన్నాడు. నా నీ నీ కొడుకు నిడిచిపెట్టా అన్నాడు వాడు.
లైట్ వస్తుంది.
మా శివ అన్నకు ఫోన్ చేసి నీ కొడుకు వాడిని వాడిని శవ షహీద్ గారిని నేను చంపుతా, నువ్వు కూడా పక్కన నీ కొడుకు నీ తమ్ముని పిలుచుకో, నీ తమ్ముడు ఆడు ఉండొద్దు వాడిని చంపుతా అని కూడా చెప్పిండు. వానికి చెప్పినా కానీ వాడు అన్నాడు ఏదో బిడ్డ కోపం తప్పని అన్నాడు. వాడేం చేస్తాడు రా.
ఎవరు చెప్పారమ్మ? ఎవరు చెప్పారు?
ఖదీర్ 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 చంపిండు. ఖదీర్తో పాటు నా కొడుకు నా కొడుకుతో పాటు ఖదీర్ శవం కూడా వెళ్ళాలి, ఖదీర్ శవం కూడా వెళ్ళాలి.
నువ్వన్నా సావాలి నేనన్నా సావాలి అన్నట్లుగా చేసిండు.
నేనైతే ఒప్పుకోను, నా ప్రాణమైన తీసుకుంటా కానీ నేను విడిచిపెట్టామని. నా ఎమ్మెల్యే సాబ్ కూడా అంటే ఏ ఊరు ఆయన ఆడ నేను వస్తుంటే ఇప్పుడు ఆడ తువ్వల ఆ రక్తం మడుగులో మొత్తం చూసుకుంటూ వస్తుంటే చేయబట్టి ఇట్లా గుంజుకొని వస్తుండట.
కొట్టి పోయిండంట.
ఎవరంటే నేను వారికి మేనమామ కావాలి, నేను వారికి మేనమామ కావాలని తీసుకొచ్చి లేకిగాడు అంటే ఎవడు లేకిగాడు లేకిగాడు అంటే ఎవడు ఖదీర్ గాడు ఇద్దరు కలిసి గుంజుకొని తీసుకొచ్చేసిందంటే ఇట్లా ఆడనే చంపిరు. వాడు గొడ్డలు తీసుకొని నరికిండు, వాడు సావగొట్టిండు, దెబ్బలు తలగాయి ఒక చేయితోనే గుంజుకొచ్చిండు కొడుకా, నా కొడుకు చంపిండు అమ్మా.
అదే చంపిండు.
ఎందుకు చంపి
జర్ర చేపట్ల నా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండు నా కొడుకు. ఇరవై నిమిషాలు కాలే మా తమ్ముడు అక్క నీ కొడుకు ఆడున్నాను అన్నాడు.
ఎందుకు అట్లా ఎందు- ఎందుకు అన్నాడు? ఎందుకు చంపుతా అన్నాడు మళ్ళీ కొడుకు?
వాడి పెళ్ళంతో నా కొడుకు మాట్లాడిందంట. మరి ప్రూఫ్లు చూపి అన్న, ఉండయి లేని పుట్టించారు అయ్యా, నా ఇల్లు కబ్జా చేయాలని, నేను ఇల్లు కట్టుకుంటే వాళ్ళ కళ్ళ మాట పుట్టింది అన్ని అబద్ధాలు చెప్పారు.
లేనిపోని పుట్టించుకున్నాడు. వాళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు చెప్తున్నారు.
ఒకటి పెళ్ళంతో ఎవడు మాట్లాడితే చంపుకుంటారు అయ్యా. లోకంలో పెద్ద పెద్ద ఎమ్మెల్యేలకే ఉన్నాయి కదా అయ్యా. నా కొడుకు ఎంత మోసం చేసిండు అయ్యా, వాడేం పగ మనసులో పెట్టుకుండు, నా కొడుకు చంపిడు. వాని పెళ్ళంతో మాట్లాడిందంట, వాని పెళ్ళంతో మాట్లాడిందంట, నా కొడుకు చంపిండు.
కదిరిగాడు చంపిండు, కదిరిగాడు కొడుకు వాడితో పాటు వాడి శవం వెళ్ళాలి. నా కొడుకు మీద చూడు బొబ్బట్టలు లేవు. వాడు ఎక్కడెక్కడ దెబ్బలు తగిలినా చూడు. వాడు టక్కరు గుర్తుతే చావాలి. వాడు ఏదో కొట్టిండు, వాడు ఏదో తీసుకొని కొట్టిండు, వాడు ఎవరు లేవు కావాలా.
నేను కూడా ఈ రెండు రోజులు సాగు అన్నాడు, ఇవాళ సాగు వచ్చింది పిల్లగాడు.
ఆ. ఎందుకు అట్లా అన్నాడు?
ఏం నాకు తెలియదు సార్. మరి ఏ మా మావాడు ఆ భార్యతో మాట్లాడుతూ చేస్తుండే తెలియదు కానీ నాకైతే ఏం తెలియదు.
ఎన్ని రోజుల నుంచి?
నాకెరక నేను పొద్దులైతే పొలం ఎక్సామ్ పని చేస్తా ఇట్లా ఇట్నే తిరుగుతుంటా నేను, ఇట్లా నడిచింది.
ఆ, ఇంతకుముందు ఎన్ని రోజుల నుంచి?
మంచిగానే ఉంటారు వాళ్ళు, మంచిగానే ఉంటారు.
ఆ.
మరి ఏం మనుషులు కట్టి ఏం చేసి నాకైతే తెలియదు. చంపుతాడు, వాళ్ళు మంచి పని చేసిండు. వాళ్ళైతే మంచిగానే ఉంటారు. మరి ఎందుకు చేసిండు నాకైతే తెలియదు. కొడుకే ఇప్పుడు మా అత్త చిన్నమ్మ కొడుకు రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. ఆ ట్రాక్టర్లు దున్నుకొని ఇది చేసుకుంటాడు. బులో బొలెరో ఉంది, ట్రాక్టర్ డోజర్ ఉంది. ఆ పని చేసుకొని తిరుగుతాడు.
అనుమానంతో ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
ఇంకా నాకైతే ఇది ఏం జరుగుతుంది. అదే అట్నే అని వాళ్ళ అక్క పని చేసిండు. వాళ్ళ అక్కే ఏమో చిన్నమ్మ చిన్నమ్మ బిడ్డ ఏమో అని ఆమెతో కూడా అన్నాడంట ఆ మాట.
ఆ, ఆ. నువ్వేమవుతావు? నీకేమవుతాడు అబ్బాయి?
ఎవరు బామాడి అవుతాడు ఇక అట్లా.
ఏమవుతాడు?
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.